గోచారంలో మేషరాశి వారికి నవగ్రహాలు అనుకూలంగా లేనందున అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అక్టోబర్ 24వ తారీఖు నుండి డిసెంబర్ 29వ తారీఖు వరకు ఈ యొక్క మేషరాశి వారికి నవగ్రహాలు అనుకూలంగా లేదు. ఈ యొక్క గ్రహస్థితి వల్ల మేషరాశి వారికి అనుకూలంగా లేదు, ఎదుగుదల ఉండదు, అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. స్నేహితుల వల్ల గొడవలు ఏర్పడతాయి. అలాగే తోటి అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ముల వల్ల వ్యతిరేకత ఏర్పడుతుంది. ధనము మూలకంగా చికాకులు వస్తాయి. కుటుంబ గొడవలు, అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. అలాగే కుటుంబంలో అనేకమైనటువంటి మార్పులు కలుగుతాయి. వాక్కు కారణంగా గొడవలు ఏర్పడతాయి. శారీరక దృఢత్వం తగ్గుతుంది. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చదువుకునేటువంటి విద్యార్థులు చదువులో ఆటంకాలు వస్తాయి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. సంతాన సమస్యలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రువులు అధికమవుతారు. శత్రువుల వల్ల నష్టాలు కలుగుతాయి. శత్రువుల వల్ల అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. వివాహం ప్రయత్నము చేసే వారికి అనుకూలంగా ఉండదు. వివాహం జరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. అపమృత్యు దోషములు అధికమవుతాయి. అలాగే చిన్నపిల్లలకు బాలారిష్ట దోషాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వృద్ధులకు అనారోగ్య సమస్యలు అధికమవుతాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారు చేసే వృత్తి ఏదైతే ఉందో దారి తప్పడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకూలంగా ఉండదు. ఉద్యోగంలో అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు చేసేటువంటి వ్యాపారం ఏదైతే ఉందో దాన్నే కొనసాగించాలి. నూతనంగా వ్యాపారం ప్రారంభం చేయకూడదు. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ధనం వ్యయం అవుతుంది. ఖర్చులు అధికమవుతాయి. ఈ యొక్క మేషరాశి వారికి ప్రతిదీ వ్యయంగా ఉంటుంది. అనేకమైనటువంటి సమస్యల ద్వారా లాస్ అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారు తగిన జాగ్రత్త వహించి జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క జ్యోతిష్య గురువులు ఎవరైతే ఉన్నారో వారిని సంప్రదించి మీ యొక్క గ్రహచార గోచార జాతక ఫలితాలని పరిశీలన చేయించి వాటికి పరిహారం చేయించండి. మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది.